తీవ్ర రూపం దాల్చిన మొంథా తుఫాను మచిలీపట్నం కాకినాడ మధ్య నర్సాపురం సమీపంలో మంగళవారం రాత్రి పదకొండున్నర గంటల నుంచి పన్నెండున్నర గంటల మధ్య ప్రశాంతంగా తీరాన్ని దాటిందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. తుఫాను తీరాన్ని తాకినప్పటికీ అంచనా వేసిన స్థాయిలో విధ్వంసం జరగకపోవడంతో ప్రజలు, అధికారిక యంత్రాంగం ఊపిరి పీల్చుకున్నారు. పెను ప్రమాదం తప్పిందని భావిస్తున్న తుఫాను కారణంగా విమాన, రైలు రవాణా సేవలు స్తంభించాయి. తీరం వెంట మొంథా తుఫాన్ ఇంకా విజృంభిస్తూనే ఉంది. మొంథా ప్రభావంతో సముద్ర తీరాలు ఉప్పొంగుతూనే ఉన్నాయి. ఎగసిపడుతున్న అలలతో బంగాళాఖాతం అల్లకల్లోలంగా మారింది. తీరం వెంట గాలులు బలంగా వీస్తున్నాయి. సముద్రంలో అలలు ఎగసిపడుతున్నాయి. వానలు దంచికొడుతూనే ఉన్నాయి. తుఫాను ప్రభావంతో గాలుల తీవ్రత మరింత పెరిగింది. చాలా ప్రాంతాల్లో ఈదురుగాలులకు చెట్లు, విద్యుత్ స్తంభాలు విరిగిపడ్డాయి. రాకపోకలకు అంతరాయం ఏర్పడటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అనేక గ్రామాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాన్ నైరుతి బంగాళాఖాతాన్ని దాటి పశ్చిమ దిశగా సాగి గంటకు పదిహేను కిలోమీటర్ల వేగంతో కదులుతూ ఉత్తర వాయువ్య దిశగా కాకినాడ వైపు ప్రయాణించింది. కాకినాడకు దక్షిణాన నరసాపురం దగ్గర అర్ధరాత్రి పదకొండున్నర పన్నెండున్నర మధ్య తీరాన్ని దాటింది. క్లౌడ్ మాస్ ఎఫెక్ట్తో మరో రెండు రోజులు మొంథా తుఫాన్ ప్రభావం కొనసాగుతుందని తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారులు తెలిపారు. ఏపీలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయన్నారు. మత్స్యకారులు ఎవరూ రెండు రోజుల పాటు చేపల వేటకు వెళ్లొద్దని సూచించింది వాతావరణ శాఖ. పోర్టుల్లో పదో నంబరు ప్రమాద హెచ్చరిక కొనసాగుతుందన్నారు తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారి జగన్నాథం. బుధ గురువారాల వరకు తీరం వెంట ఈదురుగాలుల ప్రభావం ఉంటుందని, భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. ఇక రాయలసీమలోని నంద్యాల, కర్నూలు, శ్రీ సత్యసాయి, అనంతపురం, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. మరోవైపు మొంథా ప్రభావంతో తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్నాయి. ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. మంచిర్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, హన్మకొండ, వరంగల్, మహబూబాబాద్, సూర్యాపేట, నల్గొండ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు.